ఐరావతం సాగర మథనంలో ఉద్భవించిన రత్నాలలో అత్యంత గంభీరమైనది, పవిత్రమైనది ఐరావతం. ఇది గజరాజులందరికీ అధిపతి మరియు దేవరాజైన ఇంద్రుని అధికారిక వాహనం. పాల సముద్రం నుండి ఐరావతం బయటకు వచ్చినప్పుడు అది అమృతపు నురుగువలే స్వచ్ఛమైన తెల్లని రంగులో మెరిసిపోతూ కనిపించింది. సాధారణ ఏనుగులకు 2 దంతాలుంటే ఐరావతానికి 4 దంతాలు ఉండటం దీని ప్రత్యేకత. ఈ 4 దంతాలు 4 దిక్కులను లేదా 4 వేదాలను సూచిస్తాయని చెబుతారు. ఇంద్రుని వాహనం. ఐరావతం యొక్క అందానికి, శక్తికి ముగ్ధుడైన ఇంద్రుడు దీనిని తన వాహనంగా స్వీకరించాడు. అందుకే దీనిని దేవగజం అని పిలుస్తారు. దిగ్గజం. అష్టదిగ్గజాలలో 8 దిక్కులను మోసే ఏనుగులలో ఐరావతం తూర్పు దిక్కును రక్షించే ప్రధాన గజంగా పరిగణించబడుతోంది. వర్షాలకు కారకం. పురాణాల ప్రకారం ఐరావతం తన తొండంతో పాతాళం నుండి నీటిని గ్రహించి ఆకాశంలోకి చిమ్ముతుందని, తద్వారా మేఘాలు ఏర్పడి వర్షాలు కురుస్తాయని ఒక నమ్మకం ఉంది. ఐరావతం స్థిరత్వానికి మరియు గౌరవానికి ప్రతీక. ఒక నాయకుడు ఎలా గంభీరంగా, శక్తివంతంగా ఉంటూ తన బాధ్యతలను నెరవేర్చాలో ఐరావతం మనకు గుర్తుచేస్తుంది. దేవతల వైభవానికి చిహ్నమైన ఐరావతం మన సంస్కృతిలో ఏనుగులకు ఉన్న ఉన్నతమైన స్థానాన్ని తెలియజేస్తోంది.